హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ సరికొత్త వీడియో ఈరోజు మీకు చూపించబోతున్నాడు. కొండల్లో చిన్న చిన్న కాలువల మధ్యన ఆ కాలువల గుంటి వెళ్తే పెద్ద కాలువలు కూడా కొన్ని మన రాళ్ళు ఉంటాయి. మన చిన్న కాలువ అనుకుంటాం, ఆ చిన్న కాలువలు ఎక్కడున్నా ఆ కాలువలు గుంటూ వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు మీకు అవి కొద్ది దూరం వెళ్ళగానే పెద్ద కాలువలు కనపడతాయి. అప్పుడు మీరు ఎక్కువ రాళ్ళు అనేది మీరు అన్వేషించవచ్చు. అలాంటి ప్లేస్కి ఈరోజు వెళ్ళబోతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ చెప్పండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఫస్ట్ నుంచి చివరికి చూడండి. మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you. ఇప్పుడు ఆల్రెడీగా నేను ఆ ప్లేస్కి వెళ్ళబోతున్నామండి. దగ్గరకు వచ్చేసాం. మీకు చాలా చాలా మరి మంచి ఆ ప్లేసు, ఆ రాయి ఉన్న ప్లేసు మీకు చూపిస్తాను. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. అబ్బో చాలా లోతు ఇది గుండం, దీన్ని దిగి వెళ్ళాలి. ఆ ప్లేస్కి వచ్చేసాం. ప్రస్తుతం మేము అబ్బో ఆ ప్లేస్ ఇప్పుడంతా ఇదంతా ఫారెస్ట్ అడవి. అదేవిధంగా మేము ఈరోజు ఈ లోపల మరి నాతో పాటు మరి అయ్యప్ప మరి ఫాలోవర్స్తో కలిసి మేము వెళ్తున్నాం. ఇలాంటి సాయిల్ వస్తుంది చూసారా, రెడ్గా. ఇలాంటి ప్లేస్లో కూడా మనకి విలువైన పదార్థం ఇక్కడ మనకి సేకరించవచ్చండి. ఇది మరొక వీడియోలో మీకు నేను చూపిస్తాను. మనం చూస్తున్నాం, మేము వచ్చే ఈ చిన్న కాల్లోనే ఎన్ని రాళ్ళున్న చీలికలు ఉన్నాయో చూడండి. మనం పైకి వెళ్ళాలా, ఎదరికి వెళ్ళాలా?
కాదండి.
కాబట్టి మేము ఇలా నడిచి వెళ్తున్నాం. చూసారా, ఇక్కడ మన ఇళ్ళల్లో మన మార్కెట్లో అమ్ముకుంటారు ఈ మొక్కలండి. ఇవి న్యాచురల్ అడవిలో ఉన్నాయండి. వాళ్ళ కుండీలు అమ్ముతారు, కానీ ఇప్పుడు ఇవి చాలా చాలా విలువైన మెడిసిన్ పనిచేస్తాయి. అలాంటి ప్లేస్ మేము వచ్చాం. ఇది లోపల, ఇది ఎక్కడ అదే రుంగ మనం బద్దలు కొట్టిన బా సేమ్ ఇనుపలాగా ఉందండి.
అదే. ఇంకా అదే రంగు అండి. అంతే రంగు వస్తుందండి.
ఎలాంటి సాయిల్ దగ్గర ఉందో చూసారా. ఎదరికి వెళ్ళాలి, నడిచి వెళ్తున్నాం. చూస్తున్నాం చూడండి ఎలాంటి నేల చూడండి. అంటే ఈ విధంగా ఉన్న ప్రదేశం అసలు చూడండి, ఈ విధంగా ఉన్న ప్రదేశంలో రాళ్ళు చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి. నేను ఈ ప్లేస్కి ఒకరి ద్వారా నేను వచ్చిన తర్వాత ఇవి చాలా అనుకూలంగా అనువైన ప్రదేశం అండి రాళ్ళన్న. ఆ ప్లేస్కి వచ్చాం. అసలు ఎంత బాగుందండి ఇది. ఇదండి చూడండి ఎలాంటి ప్లేస్ చూడండి. ఇలాంటి ప్లేసుల్లో మీ పాడేరు డైమండ్ నా ఫాలోవర్స్ కోసం ఎంత మంచి మంచి ప్లేస్ చూడండి. ఇలాంటి ప్లేసులో మంచి రాళ్ళు ఉంటాయండి, చాలా విలువైన రాళ్ళు దొరుకుతాయి.
నేనున్న ప్లేస్ అంతా వెదురున్న ప్లేస్కి వచ్చేసాను. అమ్మా, ఇప్పుడు దాని కింద ఆల్రెడీ కొంతమందికి మంచి మంచి రాళ్ళు అన్వేషణ చేస్తున్నారు, మీకు చూపిస్తున్నాను. నేను చూసారా, ఇవన్నీ కూడా మనకు విలువైన రాళ్ళు సేకరించాలన్నప్పుడు ఇలాంటి ప్రదేశంలో, ఇలాంటి ప్రదేశంలో, ఇలాంటి ప్రదేశంలో మీరు అన్వేషణ చేయండి. ఇలాంటి ప్రదేశం అన్వేషణ చేయండి. మీకు ఎంత విలువైన రాళ్ళు అనేది ఇక్కడ మనం సేకరించవచ్చు. నాకు తెలిసి చాలా చాలా విలువైన రాళ్ళు, అమ్ముకునే రాళ్ళు ఇక్కడ దొరకవచ్చు. నా ఫాలోవర్స్ ఇక్కడ ఆల్రెడీగా వాళ్ళు అదే ప్రయత్నంలో అన్వేషణ చేస్తున్నారు. చూసారా అసలు చిన్న చిన్న చేపలు ఎలా ఉన్నాయో. వచ్చేసామమ్మా, దగ్గరికి మేము వచ్చేసాం, ఆ ప్లేస్కి వచ్చేసాం అంటున్నారు. నిజంగా ఈ ప్లేస్ అండి, ఫాలోవర్స్ ఎవరైనా ఇలాంటి ప్లేస్ ఉన్న ప్రతి చోట కూడా మీరు అన్వేషించండి. మంచి ప్లేస్ అండి ఇది. మీ ప్రాంతంలో ఈ వీడియో ద్వారా మీకు చాలా అవగాహన వస్తుంది. ఇలాంటి ప్లేసు, ఇలాంటి రాళ్ళు అనేది అన్వేషించవచ్చు. మీ చిన్న కాలువ నుండి చాలా పెద్ద కాలువ దగ్గరికి అబ్బో వచ్చేసాం, వచ్చేసాం, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా వచ్చేసాం ఆ ప్లేస్కి. అక్కడికి వెళ్ళాలి మనం, చాలా దగ్గరికి వచ్చేసాం. ఎన్ని రాళ్ళు మీకు చూపించబోతున్నా ఆ ప్లేస్లో. చాలా చాలా ప్లేస్కి వచ్చేసాం మనం. ఆల్రెడీ ఈ ప్లేస్కి వచ్చేసాం మనం. చూస్తున్నాం, ఇది కాలువ అండి, చాలా పెద్ద కాలువ. నా ఫాలోవర్స్ ఆల్రెడీ ఇక్కడ చెప్పేశారు. చెప్పిన తర్వాత ఈ ప్లేస్ అన్నా మీ వీడియో చూసాం, ఒక ప్లేస్కి మీరు రావాలన్నారు. ఆ ప్లేస్లో మేము చాలాసార్లు వెళ్తున్నాం. కాబట్టి మీరు ఒక్కసారి మాకు క్లారిటీ ఇవ్వాలి. ఈ ప్లేస్కి వచ్చి అసలు ఎన్ని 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 రాళ్ళు ఉన్నాయో చూడండి, ఎన్ని రాళ్ళు ఉన్నాయో. ఇప్పుడు ఆ ప్లేస్కి వచ్చేసాం. ఆ ప్లేస్కి వచ్చాం, చూపిస్తాం. చాలా రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. అంటే ఆ ప్లేస్కి వచ్చేసాం, ఆల్రెడీగా వచ్చేసామండి. ఈరోజు ఆ ప్లేస్ అనేది నా ఫాలోవర్స్ చూపించబోతున్నాను. ఈ వీడియో చాలా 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 బాగుంటుందండి. ఈ వీడియో మీకు చూపించబోతున్నాను. ఆ ప్లేస్కి వచ్చేసాము, ఆల్రెడీ మనం వచ్చేసాం. ఈరోజు ఆ ప్లేస్ అని మీకు చూపించబోతున్నాను. రాయి మొత్తం కూడా వైటేనండి, మీరు చూస్తున్నారు. చాలా పెద్ద చేపలు ఆ వాటర్లో వెళ్తున్నాయి. అయితే ఆల్రెడీగా ఆ ప్లేస్ మనం వచ్చేసాం. ఆ ప్లేస్కి మీకు ఒక రాయి అంత కూడా వైట్ ఆకారంలోనే, అబ్బో పడిపోతాం, ఉంటుంది. అలాంటి ప్లేస్కి ఈరోజు వచ్చేసాను, మీకు చూపించబోతున్నాను. కరెక్ట్గా మనం ఆ ప్లేస్ వచ్చేసి మీకు చాలా ఇంట్రెస్ట్గా ఈ వీడియో చూపించబోతున్నానండి. ఆ ప్లేస్కి వచ్చేసాం మనం, ఆ ప్లేస్కి వచ్చేసామండి. ఇదిగోనండి, ఆల్రెడీగా ఇటంతా బ్లాక్ ఉంది, ఇదంతా కూడా వైట్ ఉందండి. అంటే అసలు ఇప్పటివరకు మన రాళ్ళు అనేది వైట్లో ఉండవు అనుకుంటాం. కాబట్టి ఎక్కువ మనం వజ్రాలు, ట్రోన్స్ ఇలా అంటుంటాం కదా. కాబట్టి నేనేమన్నానంటే ఇవి చూడండి, రాయి మొత్తం కూడా అదేనండి, మొత్తం వైట్ రాయి. రాయి న్యాచురల్గా రాయి అంతా కూడా నేను చూపించేది వైట్ రాయేనండి. వైట్ రాయి మనం అంటుంటాం, ఇలాంటి రాళ్ళు సేకరించాలంటే మనం ఒక్కొక్క రాయి చిన్న చిన్న రాళ్ళు ఎక్కడో సేకరిస్తాం. కానీ నేను చూపించేది అంతా కూడా వైట్ రాయేనండి. ఇప్పుడు ఫాలోవర్స్ ఇక చూడండి, మీరు ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇదంతా కూడా వైట్ రాయేనండి. వైట్ రాయి. ఇక్కడ మీకు విలువైనవి సేకరించు అని మీకు ఆల్మోస్ట్ అంతకుముందు మీకు వజ్రాలు ఎక్కడన్నా సేకరించుంటే ఇప్పుడు మీకు ఈ ప్లేస్ నేను చూపిస్తాను కదా, మీకు ఎలా అనిపిస్తుంది మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదంతా కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఇదంతా కూడా మరి వైట్ రాయేనండి. ఇదంతా కూడా వైట్ రాయే మొత్తం మనం చూస్తున్నాం చూసారు, ఇది మొత్తం కూడా వైట్ రాయండి. ఇప్పుడు మనం ఇలాంటి ప్లేసు మనకి విలువైన రాళ్ళు ఇక్కడ సేకరించవచ్చు, మార్కెట్ చేయొచ్చు అన్నవారు ఉంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియపరచండి. నేను చూపించినంత కూడా మొత్తం వైట్ రాయేనండి. ఇదంతా కూడా వైటే చూపిస్తున్నాను మీకు చూడండి. ఇదంతా కూడా వైటేనండి. ఇదంతా కూడా వైట్ రాయి ఎట్లా మీకు చూపిస్తున్నాను అంటే చాలా వీడియోలు తీశాను కానీ ఇంత పెద్ద మొత్తంలో నేను వైట్ రాయి ఉన్న ప్లేస్ చూస్తారు. ఇవన్నీ కూడా చిన్న చిన్న మనం తవ్వకాలనే చేపట్టాలి ఇక్కడ. చూస్తారు, ఇవన్నీ కూడా అవేనండి. ఇదంతా కూడా ఆ రాయే చూడండి, అసలు ఎంత పెద్ద మొత్తంలో ఉన్నాయో ఫాలోవర్స్ గమనించండి. ఇలాంటి వీడియోస్ మీకు ఎక్కువ కావాలంటే అగైన్ అగైన్ మీకు మీరంతా కూడా ప్రతి ఒక్కరు కూడా నా వీడియో మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్ అందరు షేర్ చేయండి. చూస్తున్నాం మనం ఇదంతా కూడా ఈ ప్లేస్ అంతా కూడా మీకు ఎంత రాళ్ళున్న ప్లేస్ అండి. ఎంత పెద్దది రాయి చూసారా. ఇలా నేను చూపిస్తే ఇదంతా కూడా రాళ్ళున్న ప్లేస్ అండి. ఆ ప్లేస్కి వచ్చేసాను. ఆ ప్లేస్కి వచ్చింది ఇదంతా రాళ్ళున్న ప్లేస్ అండి. నాకు తెలిసి నా ఫాలోవర్స్కి ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక చూడండి, ఇవన్నీ చూడాలి, ఇవన్నీ చూడాలి, ఇవనండి చూడండి, ఇవన్నీ చూడాలి. ఇగనండి, ఇగో ఇవన్నీ చూడండి. ఇవి చూసారా ఎలా ఉన్నాయి రాళ్ళు, ఎలా ఉన్నాయి రాళ్ళు అండి. ఇగో చూసారా, ఓ అబ్బా, ఇగనండి రాళ్ళు ఎంత బాగున్నాయి చూసారు. ఇవి ఇవన్నీ కూడా అండి, ఇవేనండి. క్రిస్టల్ ఉండొచ్చు, విలువైన రాళ్ళు ఉండొచ్చు, పటిక రాళ్ళు ఉండొచ్చు. మన ఇప్పటివరకు యూట్యూబ్లో వైరల్ అవుతున్నాయి కదా, ఆ రాయి దొరికితే చాలు, ఆ రాయి దొరికితే చాలు, ఆ రాయి దొరకచ్చు ఇక్కడ. చూడండి, ఇగో చూడండి.
చూడండి, అన్నీ కూడా అవే రాళ్ళండి, అవే రాళ్ళు చూడండి. ఫాలోవర్స్ గమనించి నేను అదే ప్లేస్లో మీకు ఆ వీడియో చూపించడం జరుగుతుంది. నేనున్న ప్లేస్ అంతా కూడా అవే రాళ్ళు ఉన్నాయి. ఈ ప్లేస్కి చాలా కాలం నుండి నా ఫాలోవర్స్ చెప్పారు, అన్న మేము పలానా ప్రాంతంలో ఉన్నాం, మేము నైట్ టైం కూడా ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు తేనె అంటే తేనె పట్టు వేటకి వెళ్ళినప్పుడు మేము ఈ ప్లేస్లో మీరు చెప్పిన వీడియో చూసినప్పుడు అలాంటి రాళ్ళు ఉన్న ప్లేస్లో మేము ఉన్నామన్నా అన్నారు. మరి ఆ ప్లేస్కి నేను వచ్చాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చి ఉంటే చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ చెప్పండి. ఇలాంటి ఎన్నెన్నో సరికొత్త వీడియో మీకు మీ పాడేరు డైమండ్ చూపిస్తాడు. కాబట్టి ఫాలోవర్స్ గమనించండి. ఇలాంటి లొకేషన్ అన్న పెట్టాలి అంటారు మీరు. కాబట్టి ఇది నాకు 100% వాగుల్లో కాబట్టి ఎవరు వచ్చినా ఇబ్బంది ఉండదు. కాబట్టి అయితే కొంచెం ఇప్పుడు నేను లొకేషన్ పెడితే వర్షాలు వచ్చేస్తే చాలామంది ఇది కొట్టుకెళ్ళిపోతారనే భయంతో ఉన్నాను. ఒక నెల రోజులు కొంచెం వర్షాలు తగ్గుతాయి. త్వరలో ఈ ప్రాంతం ఈ లొకేషన్ మీకు పెట్టబోతున్నాను. మీ పాడేరు డైమండ్ రాజు. Thank you, thank you.